నమస్తే అందరికీ, విష్తో వచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఆ హింస లేకుండా శాంతి రాదని ఇరాన్ మీద బాంబులేసి నాకు నోబెల్ ప్రైజ్ ఇయ్యమంటున్నాడు ట్రంప్ కాక. ఇచ్చేరు సార్, ఇచ్చేరి నోబెల్ ప్రైజు. పెద్ద మనిషి పిల్లలు చాక్లెట్ అడిగినట్టే నోబెల్ అడుగుతున్నాడు. ఆయన సంగతి అటుంచితే ismart వార్తలలో ముందుగా ఏం చేద్దాం? నిన్న అలా చాట్ జీపీటీ, జెమినీ ఏఐ అసోంటి ఏఐలను ఏ అడిగినా సెకండ్ల రియాక్ట్ అవుతున్నాయి. గవేనోళ్ళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు మనం అడిగిన దానికి జవాబులు ఇస్తున్నాయి. దునియాలో చాలా మంది పిల్లలు ఇప్పుడు ఏఐలను వాడుకునే సగం పని అల్కగా చేసుకుంటుర్రు. అట్నే ఏపీ IT minister Lokesh అన్న కూడా ఏఐ లెక్కనే ఏమా స్పీడ్ ఉన్నాడు. ఆన్లైన్లో అన్నా అని పిలిచి గోస చెప్పుకుంటే అయిపోయా, వాళ్ళ పని ఉట్టిగానే అయిపోతుంది. ఒక్కటి కాదు రెండు కాదు, నిత్యం వేల మంది సమస్యలు ట్విట్టర్ నుంచే పొట్టు పొట్టు తీరుస్తుండు లోకేష్ అన్న.
ఏఐని ఏమన్నా అడిగితే ఏ సెకనన్నా తీసుకుంటుందేమో కానీ లోకేష్ అన్నను సాయం అడిగితే అరసెకను కూడా ఆలస్యం చేస్తలేడు కదా. ఎవ్వలే బాధ చెప్పుకున్నా దాన్ని తీర్చేదాకా ఊకుంటలేడు. అన్న మనసు ఎన్నా అని తెలుసుకున్న ఎంతోమంది ట్విట్టర్లోనే అన్నను సాయం అడిగితే కాదనకుండా అందరి సమస్యలు తీరుస్తున్నాడు. ఇక ఈ సంగతి ఎరికైన అనంతపురం రైతు నారాయణరెడ్డి అనేటైనా కూడా అన్నకు ఆయన సమస్య చెప్పుకున్నాడు. గంటలలోనే వాళ్ళ సమస్య తీర్చి పడేసిండు లోకేష్ అన్న. ఇంతకు ముచ్చటేందంటే అనంతపురం జిల్లా గుత్తి మండలం అబ్బేదొడ్డి అనే ఊర్లే కరెంటు లైన్ మీద చెట్లు అడ్డమూనే అనుకుంటా జంపర్లు కట్ చేసి వెళ్ళిపోయిండట. అరే మన చేను చిలకలకు కరెంట్ లేకుండా పోతుంది, అట్లెట్లా జంపర్లు తీసేస్తారని అడిగితే వాళ్ళ మాటలు బేఖాతరు చేసి వెళ్ళిపోయారట కరెంటోళ్ళు. ఇక పది రోజుల సంధి బోర్లకు వచ్చే కరెంటు బంద్ అయ్యే వరకు చేనులో పెట్టిన మొలకలు ఎండిపోతే రైతులే ట్యాంకర్లతోటి నీళ్లు కొంటపోయి చేనులు తడుపుకున్నారు. ఇట్లా కరెంటోళ్ళకి ఎట్లయినా బుద్ధి చెప్పాలని రైతులు పడుతున్న వాళ్ళ అవస్థలను కరెంటోళ్ళు చేసిన ఉద్దారకం గురించి నారాయణ రెడ్డి అన్న లోకేష్ అన్నకు ట్విట్టర్లో ఫిర్యాదు అయిండు. ఎంబడే లోకేష్ అన్న రియాక్ట్ అయిండు. కరెంటు శాఖ పెద్ద ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు. దెబ్బకే కరెంటోళ్ళు పోయి అడ్డంగున్న చెట్ల కోమలు కొట్టించిర్రు, మళ్ళా కరెంట్ ఇచ్చిర్రు. అట్లనే లైన్ మెన్ మీద కూడా చర్యలు తీసుకున్నారు. ఇదంతా కూడా ఫిర్యాదు ఇచ్చిన గంటలలోనే అయిపోయింది. ఇంత జల్దీ పనిచేసి పెట్టే వరకు లోకేష్ అన్నకి మస్తు శనార్థులు చెప్తున్నారు గుత్తి రైతులు.
ఎక్స్ ద్వారా నారా లోకేష్ గారికి మేము విన్నపించుకోవడం వల్ల వెంటనే స్పందించి గంటా వ్యవధిలోనే మాకు న్యాయం చేశారు.
బండి మీద ఓ వంద రూపాయల చలానుంటేనే అమ్మో పోలీసోళ్ళు ఏడ అడ్డాలేసి పట్టుకుంటారో అని మస్తు బుగులైతుంటది కొంతమందికి. ఇక ఇంకొంతమంది ఏమో తొక్కలే పట్టుకున్నప్పుడు చూసేది, ఆ మా కార్పొరేట్ అన్నకు ఒక్క ఫోన్ చేస్తే వాళ్ళే ఇడిచి పెడతారు అన్న కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఇక ఇంకొంతమంది ఏమో గోడ మీద గిరక అసలే దొరక అన్నట్టు ఏ మనల్ని ఏమని రాపేది అని అడ్డగోలుగా రూల్స్ తప్పి తిరుగుతూ ఉంటారు. అసోంటి ఒక ఆయన ట్రాఫిక్ పోలీసు వాళ్ళకు దొరికితే ఆయన బండి మీద ఉన్న చలాన్లు చూసి పోలీసు వాళ్ళే గుడ్లు తేలేసిరట.
ఈడ కండల వీరుడు సల్మాన్ ఖాన్ లెక్కనే మైకల్ జుట్టుతోటి టోపీ పెట్టుకొని పోలీసు వాళ్ళ నడుమ నిలబడి ఉన్నాడు సుడూరి. ఈ అన్న పేరు అస్లాం. అన్న బండి మీద పడ్డ శలాన్లు చూస్తే నీకు సలాం అన్న అంటారు. ఒక్కటి కాదు రెండు కాదు ఏకంగా నలభై ఐదు వేల మూడు వందల యాభై రూపాయల శలాన్ లేపించుకొని ట్రాఫిక్ వాళ్ళకు మహారాజా పోషకుడు అయిపోయిండు. ఒక్కసారి నీ బండి మీద పడ్డ శలాన్ల లిస్టు చూపించన్న చూసి తరించిపోతాం. చూసిరా చేదాడంత పొడుగున్నది కదా లిస్టు, అందులో మొత్తం రెండు వందల ముప్పై మూడు చలాన్లు ఉన్నాయట.
ఇతనికి మొత్తం రెండు వందల ముప్పై రెండు ఫైన్లు పెండింగ్ ఉన్నాయి. Most problem most from Karimnagar నుంచి పెండింగ్ ఉంది. ఇవన్నీ కరీంనగర్లో చాలా ఫైన్లు పడ్డాయి. కరీంనగర్ నుంచి పెండింగ్ పెండింగ్ కనబడుతుంది. ప్లస్ ఈ మొత్తం అమౌంట్ కూడా వచ్చేసి నలభై ఐదు వేల మూడు వందల ఇరవై రూపాయల అమౌంట్ పెండింగ్గా ఈ బండి మీద ఉంది.
మీరిన్నది కరెక్టే, సిటీలున్న అందరి బండ్ల మీద పడ్డాయి కాదు సుమి, ఈ ఒక్క బండి మీద పడ్డ చలాన్లే అవి. అన్న బండి మీద పడ్డ చలాన్లు ప్రింట్ కొట్టే వరకు మిషన్ల కాగితం రోలు కూడా అయిపోయింది. అందులో ప్రింటర్ ఇంకులు కూడా కథమైనాయట. మిషన్కే దమ్మొచ్చేటట్టు చేసిండంటే అన్న ట్రాఫిక్ రూల్స్ను గా తీర్ల పాన్ నమిలినట్టు కస్స పిస్స నమిలి పడేస్తుండన్నట్టు. మళ్ళా బండిని కూడా చూడురి, అంగట్లో అమ్మితే పదివేలు కూడా ఎవడిచ్చుకొనడు. ఎప్పటిదో పాతకాలం నాటి యాక్టివా బండి, పదివేలు కూడా రాని ఆ బండి మీద నలభై ఐదు వేల రూపాయల చలాన్ లేపించుకున్నాడంటే అన్న బండికి ఏ తీరులో ఇలువ పెంచిండో కదా. ఇక నిన్న ఎప్పట్లెక్కనే హెల్మెట్ లేకుండా దమ్ముంటే పట్టుకోరి నా బండి, పట్టుకుంటే ఇడిచిపెట్ట నేను జగమోండి అనుకుంటా పాట పాడుకుంటా పోతున్నాడట. ఆయన హనుమకొండ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు అడ్డేసి దొరకబట్టిర్రు. కాతా మీగ బండి నెంబర్ కొట్టి చూస్తే ఏమున్నది, చలాన్ల భాగవతం బయటపడ్డది. తాజా ఫైన్ తోటి నలభై ఐదు వేల మూడు వందల యాభై రూపాయలు కడతావా బండి సీజ్ చేయమంటావా అంటే, క్యా సాబ్ ఇనుప సామాన్కి అమ్మితే పదివేలు కూడా రావు, దీనికి నలభై ఐదు వేలు కట్టి నేనేం చేసుకుంటా సాబ్, నా తన అన్ని పైసలు లేవు, ఇగోరి తాళం తీసుకపోయి స్టేషన్లోనే భద్రంగా పెట్టుకోరి సార్ అన్నట్టు తాళాలు ఇచ్చేస్తే ఇగేం చేస్తారు పోలీసు వాళ్ళు, బండిని సీజ్ చేసి తీసుకొని పోయిర్రు. ఈ బండిని కొంటపోయి స్టేషన్లో పెట్టిన అట్టిగా స్టేషన్ బయట జాగదండగా తప్ప ఇంకో పాయిదా లేదు. అట్టిగా చలాన్లు ఎట్లయినా ఈయన కట్టడు కాబట్టి పాతినుప సామాన్లకు అమ్ముకునుడు బెటర్ అని కామెంట్లు చేయబట్టిర్రు ఈ సంగతి ఎరకైన వాళ్ళు.
అక్క ఆరాటమే గాని బావ బతికేటట్టే లేడన్నట్టు సర్కార్ స్కూళ్ళల్లో టీచర్లు బల్లల్ల పిల్లలను చేర్పించేటందుకు చదువులు చెప్పేటందుకు కొంతమంది మంచిగానే దన్లాడుతుర్రు. కానీ మీ బల్లె ఏం సవలతులున్నాయని పిల్లగాళ్ళను సర్కారు బల్లెకు తోలాలి చెప్పుండ్రి. చదువు చెప్పేటందుకు క్లాస్ రూమ్లు ఉండవాయే, కమ్సే కమ్ పిల్లగాళ్ళు బాత్రూమ్ పోయేటందుకు పాయికాన్లు కూడా లేవాయే. ఎట్లా తోలియాలే అని పేరెంట్స్ ఆలోచనలు పడవట్టే. కానీ ఎట్లనన్నా పిల్లగాళ్ళను బల్లలకు రప్పియాల్సిందే అని కొంతమంది టీచర్లు ఖర్చుకు ఏమాత్రం వెనకాడకుండా ఎసోంటి ఇకమతులు చేస్తుర్రో చూడుర్రి.
మంచి చదువులు చెప్పి పిల్లలను ప్రయోజకులు చేయాలని కొంతమంది సర్కారు టీచర్లకున్న ఆరాటంలో ఇసమంతన్న లీడర్లకుంటే మంచిగుండు. ఇప్పటికే సర్కారు బల్లాల చదువులు అంటేనే సత్రోలు అయిపోయినాయి. చాలా మంది అప్పులు చేసైనా సరే, తాకతుకు మించి అయినా సరే ఫీజులు కట్టి ప్రైవేట్ బళ్ళకే తోలుతున్నారు పిల్లగాళ్ళను. మరి ప్రైవేట్ వాళ్ళ తనం ఉన్నదేంది, ఈడ లేనిది ఏంది అంటే సవలతులు పట్టింపు లేని తనం. బడి మంచిగుంటే చదువు చెప్ప సార్లు ఉండరు, సార్లుంటే పిల్లగాళ్ళు రారు. ఇవి రెండు ఉన్న జాగాల పిల్లలు ఒంటికి రొంటికి పోనీకే బాత్రూమ్లు కూడా ఉండయాయి. పిల్లగాళ్ళ చదువులు ఎట్లా చెప్తారని పట్టించుకునేటోళ్ళు ఉండరు. ఇక గివాన్ని చూసి పైసలు పోయినా మంచిదే అని ప్రైవేట్లకే తోలుతున్నారు చాలా మంది. లేలే మన బడిలో అట్లా లేదు, అన్ని తీర్ల సవలతులు ఉన్నాయి, మీ పిల్లగాళ్ళను మన సర్కారు బల్లెనే చేర్పిరి, మీ పిల్లగాళ్ళను రోజు బడికి తీసుకొచ్చి ఇంటికాడ వడగొట్టేటందుకు మేమే బాధ్యత తీసుకుంటామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్లా మండలం కలివేరు హై స్కూల్ టీచర్లు అందరు కలిసి మనిషికి పైసలు వేసుకొని పిల్లగాళ్ళ కోసం ఆటోను పెట్టిచ్చిర్రు. ఇట్లా
బడికి దూరంగా ఉన్న పిల్లల్ని మెయిన్ స్ట్రీమ్లోకి తీసుకురావడానికి మేము తల్లిదండ్రులను కలిసి ప్రభుత్వం జరిగింది. వాళ్ళని ఒప్పించేసి మీరు మా పాఠశాలకు పంపించండి, పంపించినట్టయితే వాళ్ళకి సరైన విద్యను అందిస్తాం, మేము వాటికి ఆటో సౌకర్యం కూడా కల్పించి మేము టీచర్లు అందరం కూడా దానికి వాళ్ళకి భరోసా ఇవ్వడం జరిగింది.
ఇక బడికి ఇట్లా ఆటో పెట్టినాక ముప్పై మంది దాకా పిల్లగాళ్ళు చేరిరట. నిన్ని అలా భద్రాద్రి జిల్లాలనే ఎక్కువ అడ్మిషన్లు వచ్చిన బడి కూడా ఇదేనట. హెడ్ మాస్టర్ సార్లు సిబ్బందులు అందరు కలిసి పిల్లగాళ్ళకి ఏదైనా చేయాలన్న ఆరాటంతో ఇక మీదేసుకొని చేస్తుండే వరకు సర్కారు బళ్ళల్లో ఈ మాత్రం అన్న పిల్లగాళ్ళు చదువుతున్నారు ఇప్పుడు.
ఆటోకి అయ్యే ఖర్చులను కూడా మనం అందరం భరిస్తాం సార్, మనం పిల్లలకి పేద పిల్లలకి మనం సహాయాన్ని అందిద్దామని చెప్పడం జరిగింది సార్. ఈ విధంగా మా పిల్లల జీవ భవిష్యత్తుని వాళ్ళ యొక్క ఉన్నతమైన విద్యని ఆకాంక్షిస్తూ మేము ఆ పిల్లలకి ఆటో సౌకర్యాన్ని కల్పించి వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం సార్.
ఇలా తనలాటకు తోడుగా సర్కారు వాళ్ళు ఇంత ఆసరై స్కూళ్ళల్లో సవలతులు పెంచితే మంచిగుండు.
కలకాలపు దొంగ ఒకనాడు దొరుకుతాడు అన్న శాస్త్రం తెలుసు కదా. అగో ఆ శాస్త్రంలో చెప్పినట్టే షానొద్దుల సంధి మనుషులను, లేగదూడలను, మేకలను, ఆవులను చంపక తింటున్న ఒక చిరుతపులి కూడా దొంగోడు పట్టుబడ్డట్టే పట్టుబడ్డదట. పారి చూద్దాం ఎన్నో.
అగ చూడురి ఎట్లా చూస్తున్నదో. రే నన్నే మఫ్లిజ్ చేసి పట్టుకుంటారు, ఒక్కసారి బయటికి ఇడువుర్రా మీ అంతు చూస్తా ఏమనుకుంటుర్రో అన్నట్టు గాండ్రిచ్చి చూస్తున్నది కదా. శిశుపాలుడు నూరు తప్పులు చేసి బయలైనట్టు ఈ చిరుతపులి కూడా శానొద్దుల సంధి మహారాష్ట్ర నాసిక్ దగ్గరుండే ఊర్ల పొంటి జనాలకు నిద్ర లేకుండా చేస్తున్నది. ఇప్పటికే నలుగురిని చంపి తిన్నదట. మనిషి మాంసానికి రుచి మరిగిన మృగమాయ. ఇక ఎప్పట్లెక్కనే తెల్లారంగా నాలుగింటికి గోండే శివారు అనే ఊరికాడికి వచ్చి పసిగుడ్డు ప్రాణం తీసింది. ఎదురుపడ్డ ఇంకో ముగ్గురు మీద ఎగబడి కాట్లు పెట్టింది. ఇక అదే మంట మీద రాజారాం విలాస్ అనే రైతింట్లో జొర్రింది. జప్పన వాళ్ళు తేరుకొని చిరుతపులి అర్రల జొర్రింది చూసి ఇంటోళ్ళంతా బయట కూరుకొచ్చి జప్పన గొల్లెం పెట్టిర్రు బయట నుంచి. ఇక చిరుతపులి బయటకు పోలేక అర్రల చిక్కి గాండ్రించుకుంటూ అట్లనే ఉన్నది. ఎంబడే ఫారెస్ట్ వాళ్ళకు ఫోన్లు కొట్టిర్రు. ఇక ఊరోళ్ళంతా వాళ్ళు బోన్లు పట్టుకొని రానే వచ్చిర్రు. ఇక చిరుతపులిని బోన్లు వేసుకొని పోయిర్రు. ఇక ఎన్నటి సందో నిద్ర లేకుండా గజగజ వణికిస్తున్న పులి చిక్కే వరకు ఊరోళ్ళు జర నిమ్మలమైర్రట ఇప్పుడు.
ఇచట చెత్త వేయరాదు అని బోర్డులు పెట్టంగా సుతం కొంతమంది ఆన్నే చెత్తేసిపోతుంటారు. ఇంటి ముంగటికే చెత్త బండోళ్ళు వచ్చినప్పుడు పొద్దుగాల లేచేయనికి శాతగాక తొవ్వ పొంటి ఇష్టం ఉన్నట్టు వాడేసిపోతుంటారు. మళ్ళీ అందరు చదువుకున్న మేధావులే అట్లా వేసిపోయేటోళ్ళు కూడా. స్వచ్ఛ భారత్ అని సర్కారోళ్ళు కోట్లు ఖర్చు పెట్టి ప్రచారాలు చేస్తుంటే పబ్లిక్ ఏమో ప్రతీది గవర్నమెంట్ చేయాలని ఏడబడితే ఆడ చెత్త వారేసిపోతుర్రు. అట్లా వేసిన ఒక సిపాయికి ఒక ఊరి సర్పంచ్ భర్త సచివాలయం సిబ్బందోళ్ళు ఎట్లా బుద్ధి చెప్పిరో చూసిరా పోర్రి.
చెప్పంగినకపోతే షడంగా చూసుడంటే ఇదే మరి. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలం గోగన్న మఠం కాడు ఉండే గీ చికెన్ షాపోళ్ళు కోళ్ళ బూరు వేస్టేజ్ అంతా తీసుకొచ్చి మెయిన్ రోడ్డు పొంటి వేస్తున్నారట. ఇక సర్పంచి సచివాలయం సిబ్బందోళ్ళు ఎన్ని మాటలు చెప్పినా ఒక్కరోజు ఊకునుడు, మళ్ళా తెల్లారి అదే పని చేసుడట. ఇక ఇట్లా చెప్తే కాదని యాష్టకు వచ్చి చికెన్ సెంటర్ వాళ్ళు పడేసిన వేస్టేజ్ అంతా సంచులలో ఎత్తుకపోయి సర్పంచ్ భర్త సచివాలయం సిబ్బందోళ్ళు ఇగో ఇట్లా రిక్షాలో తీసుకొని వచ్చి చికెన్ షాప్ ముంగట ఇట్లా గుమ్మరిచ్చిర్రు.
ఎన్నిసార్లు చెప్పినా అదే పని ఇతరులంతే. ఎవరు వస్తున్నారు? చెత్త ఎలా పడేస్తున్నారంతే.
ఇక ఒక్క సంచి గుమ్మరిచ్చే వరకు ముక్కు మూసుకొని వద్దులేండి సర్పంచ్ గారు, నేను ఇటుకెళ్ళి దూరంగా పడేస్తాను అని అనుకుంటా చెప్పబట్టిండు చికెన్ షాపు ఓనర్ అన్న.
రోజు పడేస్తే రోడ్డు అంతా అయిపోతుంది.
మరి ఈ బుద్ధి ముందే ఉంటే ఏమో మనుషులు తిరగని జాగాల దూరంగా పడేసుకోవచ్చు కదా. పురాగా తొవ్వల పడేస్తే చచ్చిపోయేటోళ్ళకి ఎంత తక్లీఫ్ ఉంటుంది ఏం కదా. స్వచ్ఛ భారత్ అని కొలుబెట్టి చెప్తుంటే మీరేమో గిట్ల చేస్తే ఎట్లా అని నాలుగు సొట్లు పెట్టినాక తప్పైందండి, ఇక నుంచి రోడ్డు మీద పడేయనండి అని చెప్పుకరా పట్టిండు ఆ షాప్ అయినా.
కిందకి వేసుకుని ఎవరు వద్దన్నారు?
సీను బాబా ఇదిగో సంచి, అదిగో ఎత్తుకునే సంచి.
అక్కడ దాకా ఎందుకో నా తుప్పలు ఆడేసిన పోలు తోటి.
నువ్వు మొన్న అడిగాను ఎక్కడ వేసుకున్నాను అన్నావు.
ఎక్కడైనా వ్యవసాయం పనుల కోసం ట్రాక్టర్ పెడతారు, లేకుంటే ఎడ్లతోటి వ్యవసాయం చేస్తారు. ఇప్పుడు లేటెస్ట్గా పవర్ టిల్లర్స్ అని బుడ్డ బుడ్డ ట్రాక్టర్లతోటి కూడా వ్యవసాయం చేపిస్తుర్రు. యంత్రాల వాడకం మస్తు పెరిగింది. కానీ నంద్యాల జిల్లాలో ఒక రైతు మాత్రం గుర్రంతో వ్యవసాయం చేస్తున్నాడు. గుర్రంతోటి గొర్రు కొడుతున్నాడు కదా. అరెవ్వా, ఎడ్లకి ఏ మాత్రం తీసిపోకుండా సాలేం పడి పడి మంచిగానే పోతున్నది గుర్రం కూడా. నంద్యాల జిల్లా గడివేముల కాడుండే దూదేకుల సిద్ధయ్య అనే రైతన్న గుర్రంతోటి పత్తి చేన్లో గొర్రు కొట్టుడు చూసి అందరూ బీరిపోతున్నారు. ఎడ్లతోటి గొర్రు కొడతారు, దుక్కులు దున్నుతారు, కానీ నువ్వేందే రేస్ కార్ లెక్క ఊరికే గుర్రాన్ని పట్టుకొచ్చి దుక్కులు దున్నిస్తున్నావంటే ఎడ్లు కొనాలంటే ధరలేమన్నా తక్కువ ఉన్నాయా? లచ్చలు వలుకుతున్నాయి, అవి కొనే తాకతు నాకు లేదు, అగ్వల గుర్రం దొరికితే కొనుక్కున్నా, ఇట్లా పత్తి చేన్ల వ్యవసాయం పనులకు షేయి కింద పెట్టుకున్నా అని చెప్తుండు సిద్ధయ్య. గుర్రంతోటి ఇట్లా గొర్రు కొట్టిస్తున్న వరకు ఊరోళ్ళంతా సిద్ధయ్య బుద్ధి పెద్దదే అనుకుంటుర్రు.
వానకాలం సురువై నెల రోజులు అవుతుంది. మబ్బులేమో ఊరిచ్చిపోతున్నాయి. వాన చినుకుల జాడైతే లేనే లేదు. బోర్ల కింద పొలాలున్నోళ్ళు ఎప్పుడో వ్యవసాయం పనులు సురు చేసిర్రు. ఇక వానలు నమ్ముకొని ఇత్తనాలు అలికినోళ్ళు నోసల మీద చేతులు పెట్టి మొగుల మీదకి ఇట్లా చూడబట్టే ఇక అటే పోయిన వానలు ఇటు రావాలని బాంచని అనుకుంటా ఊర్ల పొట్టి జనాలు పూజలు మొదలు పెట్టిర్రు.
జోరెండాకాలంలో వానలు దంచుకొచ్చే ఇప్పుడేమో నడి వానకాలంలో అడ్రస్ లేకుండా పోయినాయి కదా. చాలా మంది రైతులు ఇప్పటికే ఇత్తులకి కూర్చున్నారు. రోజులు గడుస్తున్నాయి కానీ చినుకుల జాడలేదు. అందుకే కొన్ని ఊర్లలో జనాలు పూజలు చేసి వానలను వాపసు పిలుస్తున్నారు. యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం ఆరెగూడెం కాడ ఆడోళ్ళు కప్పకాముడు ఆడి ఇంటింటికి తిరుగుకుండా జలాభిషేకం చేసిర్రు ఇట్లా. ఇక ఊరవతలున్న నాలాబండ కాడికి పోయి ఉండ్రాళ్ళ పాశం వండిర్రు. మోకాళ్ళ మీద కూర్చొని ఒక రాయి మీద చిన్న చిన్న గుంతలలా పాశం పోసిర్రు. రాయి మీద ఉన్న పాశాన్ని ఇట్లా ఆరగిచ్చిర్రు. వీళ్ళకథ ఇట్లున్నదా? సిద్దిపేట జిల్లా దౌలతాబాద్ మండలం ముత్యంపేట కాడ కొంతమంది ఆడోళ్ళు వానలు పడాలని బతుకమ్మ ఆటలు ఆడిర్రు. ఇత్తులాలికి కూసుంటివి చినుకులు పడితే మొలకలు వస్తాయి అనుకుంటే ఏడికాడ ఎండిపోతున్నాయి, పునాస పంటలు పుల్లు వండుతాయి అనుకుంటే పురాగా ఆగం చేస్తున్నాయి అని అంటున్నారు ఇట్లా.
విత్తనాలు వేసినాం, మొలకలన్నీ నిండిపోతున్నాయని బతుకమ్మ ఆడుకుంటున్నాం. అట్టనన్న దేవునికి కనకరం పడుతుందో ఏమో అని కష్టపడి ఇవన్నీ వేసి ఆడుకుంటున్నాం. మరి ఈగనన్న దేవుడు కిందికి దిగి మంచిగా పంటలు వండేటట్టు, మంచిగా మొలకలు మొలిచేటట్టు, మంచిగా వర్షాలు కొట్టాలి.
మరి ఇలా పూజలు ఫలించానా వానలు పడితే మంచిగుండు కాదా?
మామూలుగా పాములంటే సచ్చేంత భయం ఉంటుంది ఒక్కొక్కరికి. అందులో విషపు పాములు గరిస్తే ప్రాణాలకే గ్యారంటీ ఉండదు. కానీ ఒక ఆడ మాత్రం అంత రివర్స్లో అయింది ముచ్చట. మనిషిని గరిచిన పామే నురగలు కక్కుకొని జీవిడిచింది. గట్ల చూస్తారు నమ్ముతలేరా? ఈ ముచ్చట చూసిరా పోర్రి.
అచ్చం పున్నమినాగు సినిమాల చిరంజీవి సార్ ఉన్నట్టే ఉన్నాడు కదా ఈ బ్రదరు. ఈయనను కాటేసిన పాము ఐదు నిమిషాలలోనే గిలగిల కొట్టుకుంటా జీవిడిచిందట. మధ్యప్రదేశ్లో ఉన్న కుత్సోడే అనే ఊర్లైంది కథ. సచిన్ అనే ఈ బ్రదరు బైకు మెకానిక్ కొలువు చేస్తున్నాడట. పొద్దుగాల పొలం కాడికి పోతుంటే కానకు పోయి పాము మీద కాలేసిండట. ఖాతా మీద సర్పమేమో బుస కొట్టి ఈయనను కాటేసిందట. అయితే ఈయనను కాటేసినాక జర ముంగడికి పోగానే గిలగిల కొట్టుకుంటూ అట్లనే జీవిడిచిందట ఆ పాము. ఎంబడే ఇంట్లో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చచ్చిపోయిన పామును తీసుకున్నారు. ఇక ఈయనను పట్టుకొని దవాఖానకి వేసుకపోయారు. ఆడికి పోయినాక డాక్టర్ చూసి, అబ్బో ఇది మామూలు పాము కాదయ్యా, చాలా డేంజర్ విష సర్పం, గిసొంటి సర్పం నిన్ను గరిచి చచ్చిపోవుడేందని వాళ్ళే పరిశాన్ అయ్యారట. ఏంది సచిను గిట్లయిందని ఆయనను అడిగితే, ఏమో అన్న నేను చిన్నప్పటి నుంచి ఏప పుల్లలు, కానుగా, మామిడి, నేరేడు, పనసాసొంటి చెట్ల పుల్లలనే పరగడ పుల్ల లెక్క ఇరుసుకొని పండ్లు తోముకుంటుంటి, ఇక ఆ చెట్లే మూలికల లెక్క పనిచేసి పామును చంపినాయి కావచ్చు అని చెప్తున్నాడు ఆయనకు తెలిసిన విజ్ఞానంతో. ఇక అటు ఫారెస్ట్ వాళ్ళు కూడా గట్టెట్లయిందో మాకు కూడా అంతుపడతలేదని అంటున్నారు. ఇక ఇంకొందరేమో లేలే పాము కరిచేటప్పుడు బాగా మెలి తిరిగితే దాని విషప్తిత్తులు వలిగే ఛాన్స్ ఉంటుంది, అట్లాగిన అది చచ్చిపోవచ్చు అని అంటున్నారు. ఏమైనా కూడా మనిషిని కరిచిన పాముకు గట్లవుడేందని ఇచ్చంతరపోతున్నారట. ఇక ఈ సంగతి ఎరుకైనా అటు దిక్కున్నోళ్ళంతా.
ఇంకొక వార్త ఉంది కదా, కూడా చూసేద్దామా?
ఆహా, వీళ్ళది ఎంత మంచి మనసు. ఆవులకు ఆకలైతే మేత పెట్టుడే కాదు, వాటికి దురద పెడితే గోక్కునేతందుకు గరుకు స్తంభాలు కూడా పెట్టిచ్చిర్రు ఇట్లా. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు కాడ యూకేసీ క్లబ్బు ఇంకా వాసవి క్లబ్ వాళ్ళంతా కలిసి పాలకొల్లు యలమంచిలి పొంటి పదిహేను జాగాలల్లా రెండున్నర లక్షలతోటి ఈ గరుకు స్తంభాలు వాతిచ్చిర్రు. ఇక వాటిని పందిరి గుంజలు నాటినట్టు నాటినాక పసుపు కుంకుమలు జల్లి ఊదిబత్తీలు ముట్టించి కొబ్బరికాయలు కొట్టి వాటికి గ్రాండ్ ఓపెనింగ్ కూడా చేసిర్రు. ఇక ఇప్పటి సంధి ఆవులకు గోకుడు పెడితే కరెంటు పోల్ల వంక, గరుకు గోడల వంక, బండ్ల హ్యాండిళ్ల దిక్కు చూడాల్సిన అవసరం లేదిగా. ఈ స్తంభాల కాడికి పోయి హాయి అనిపించేటట్టు గోక్కోవచ్చు అన్నట్టు. ఆవులకు గంగడోల దగ్గర గోమార్లు పెట్టి గులగుల పెట్టి ఎంత బాధపడుతుంటాయో కదా. ఇక అదే ఇసొంటి స్తంభాలు లేక ఆవుల పరిణామ క్రమంలో చెట్లకు తడకలకు గోడలకు రాక్కొని గోక్కుంటుండే ఇంతకు ముందు. ఇక ఆవులు గోక్కునేటందుకు వాటి తిప్పలు చూడలేక రెండున్నర లక్షలతోటి ఇట్లా గరుకుడు స్తంభాలు పెట్టించినామంటున్నారు ఈ గొప్ప గోప్రేమికులు. ఇక ఆవుల కోసం తావులు చూసి స్తంభాలు కట్టించిన ఇలా మావుల చూసి ఊరోళ్ళంతా కూడా మస్తు ఖుషి అవుతురట ఇక పాలకొల్లు గోప్రేమికులు కూడా.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.